ఆ మూడు కథా సంపుటాలలో ఆయన ఏం రాశారు అనేది మాత్రం నేను పరిశీలన చేసి పరిశీలించిన వరకు మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మూడు కథా సంపుటాల్లో ఉన్నటువంటి కథలు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో వడలి రాధాకృష్ణ గారు రాసిన కథల గురించి మాత్రమే పరిమితమై ఈ ప్రస్తావన ఉంటుందని ముందుగా మీకు తెలియజేసుకుంటాను. తెలుగు కథ గురించి మాట్లాడేటప్పుడు మనం చాలా వెనక్కి వెళ్ళాలి. ఆధునిక తెలుగు కథ గురజాడతో మొదలైందని మనం మనందరికీ తెలిసిన విషయం. గురజాడ దిద్దుబాటు కథతో మోడర్న్ షార్ట్ స్టోరీ స్టార్ట్ అయింది, మొదలైంది. ఆయన దిద్దుబాటు కథతో పాటు అదే సంవత్సరం దిద్దుబాటు కథ వచ్చిన సంవత్సరంలోనే మీ పేరేమిటి అని ఒక కథ రాశారు. సో ఒకే సంవత్సరం వచ్చిన గురజాడ వారి కథలు పంతొమ్మిది వందల పదిలో వచ్చాయి. ఆ రెండు కథలతోటి ఆధునిక తెలుగు కథ మొదలైందని మనం చాలా కాలంగా అనుకుంటున్నాం. ఆ తర్వాత పరిశోధనలు లేదు లేదండి, గురజాడ ముందుగానే తెలుగు కథ ఉందని చెప్పి పరిశోధన చేసి పంతొమ్మిది వందల రెండులో బండారు అచ్చమాంబ రాసినటువంటి శ్రీ విద్య కథతో తెలుగు కథానిక మొదలైంది అని చెప్పి పరిశోధన చేస్తున్నా కూడా యథార్థానికి తెలుగు కథ మోడర్న్ షార్ట్ స్టోరీ ఒక పరిపూర్ణంగా మొదలైంది గురజాడ వారితోనే చెప్పాలి. ఆ రకంగా చూసినప్పుడు నూట ఇరవై సంవత్సరాల తెలుగు కథా పరిణామం ఇంకా జరుగుతుంది, దాదాపు నూట ఇరవై సంవత్సరాలు దాటింది. అయితే తెలుగు కథ కాలంతో పాటు చాలా మార్పు వచ్చింది. స్వాతంత్రోద్యమాన్ని స్వాతంత్రోద్యమాన్ని ఆ కాలం నాటి కథలు వేరు, ఆ తర్వాత వచ్చిన కథలు వేరు. కాలంతో ఏ ఏ మార్పులు వస్తున్నాయో అవి ప్రతిబింబిస్తూ కథలు వచ్చాయి. కథ అనే దానికి ఆధారం జీవితమే కదా, జీవితంలోనే కథల్లోకి వస్తుంది. కాబట్టి జీవితం మారినప్పుడల్లా దానికి ప్రతిబింబంగా ఉండేటువంటి కథ మారుతూ వచ్చింది. అట్లా అనేక వస్తువులతోటి కథ పరిణామం చెందుతూ వచ్చింది. అదేవిధంగా సాహిత్య సందర్భాలు, సాహిత్య ఉద్యమ ఉద్యమాలు, సాహిత్య ఉద్యమాలు, సాహిత్య ధోరణులు, తర్వాత వివిధ రకాల ధోరణులు, వివిధ రకాల వాదాలు, వివిధ రకాల చైతన్యాలతో, ఆ వివిధ రకాల భావజాలాలతో కలిసి నడుస్తూ కథ నడిచింది. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తర్వాత తెలుగు కథను చూసినట్లయితే వైవిధ్యం పెరిగింది. కారణం ఏమిటంటే అప్పటికి ఎనభై నుంచి మొదలైనటువంటి స్త్రీ చైతన్యం, స్త్రీవాదం కావచ్చు, అలాగే దళిత చైతన్యం, దళిత వాదం కావచ్చు, మైనారిటీ వాదం, మైనారిటీ చైతన్యం కావచ్చు. తర్వాత ముఖ్యంగా ప్రాంతీయ అస్తిత్వ అస్తిత్వానికి సంబంధించిన చైతన్యం ఆ రెండు వేల సంవత్సరం తర్వాత ఏర్పడిన తర్వాత, ఆ ప్రాంతీయ వాదాలు, ప్రాంతీయ చైతన్యం వచ్చిన తర్వాత తెలుగు కథలో మరింత ముఖ్యంగా స్థానికత అనేది ప్రాధాన్యాన్ని, దాని ప్రాముఖ్యాన్ని పెంచుకుంటూ వచ్చింది. సో అప్పటి నుంచి రెండు వేల నుంచి వచ్చినటువంటి కథల్లో ఎక్కువగా స్థానికతను ప్రతిబింబించే కథలు, ప్రాంతీయ చైతన్యాన్ని ప్రతిబింబించే కథలు రావడం మొదలైంది. ఈ నేపథ్యంలో నుంచి మనం వడలి రాధాకృష్ణ గారి కథలు చూడాల్సి ఉంది. అంటే తెలుగు తెలుగులో వచ్చినటువంటి ఒక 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 మార్పు, తెలుగు కథానికలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా ఆయన పంతొమ్మిది వందల తొంభైలో మొదలైతే తెలుగులో తొంభై నుంచి వచ్చినటువంటి కథానిక పరిణామం ఎట్లయితే ఉందో, ఏ ఏ మార్పులు లోనవుతూ వచ్చిందో ఆ పరిణామాలు, ఆ ఆ సాహిత్య సందర్భాలు, ఆ జీవితం, ఆయన ఆ కాలం ఆయన కథలో ఎలా ప్రతిబింబించింది అనేది పరిశీలన చేయవలసింది. మరీ ముఖ్యంగా రెండు వేల పన్నెండు నుంచి నేను ఈ ఈ పదహైదు గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో వచ్చిన కథల గురించి మాట్లాడేటప్పుడు ఈ కాలాన్ని చూడాల్సి ఉంటుంది. కథ ఎప్పుడు కూడా స్థలకాలాలు ఉంటాయి కథలో, అదంతా మనకు తెలిసిన విషయాలు. అంటే ఒక కథ అనేది ఒక ఒక స్థలాన్ని భూమికగా కథ ఉంటుంది, స్థలం ఉంటుంది, అలాగే కాలం కూడా ఉంటుంది. స్థలకాలాలు లేని రచనలు ఉండవు. కొన్ని కథల్లో స్థలం ఉండకపోవచ్చు. అంటే స్థలం ఉండకపోవడం అంటే ఆ కథ ఎక్కడైనా జరగడానికి అవకాశం ఉండడం. కొన్ని కథలకు స్థలం ఉంటుంది, అంటే పర్టికులర్ ఒక ప్రాంతంలో లేదా ఒక స్థలంలో మాత్రమే జరగడానికి అవకాశం ఉన్న కథలు ఉంటాయి. అయితే కాలం లేని కథలు ఉండవు. కాలాన్ని దాటి కథ రాదు, స్థలాన్ని మీరి కథ ఉండొచ్చు. ఒక స్థలానికి పరిమితం అవుతుంటే పరిమితం అవుతూనే ఆ స్థలాన్ని దాటి కూడా మలగలిగేటువంటి శక్తి కథకు ఉండొచ్చు. అట్లా రాసిన రచయితలు మనకున్నారు. కానీ రెండు వేల సంవత్సరం తర్వాత వచ్చినటువంటి కథల్లో ఈ స్థల కాలాల ప్రాధాన్యత బాగా పెరిగింది. కాబట్టి మనము రెండు వేల పన్నెండు నుంచి వచ్చేటువంటి వడలి రాధాకృష్ణ గారి కథలు పరిశీలించేటప్పుడు గమనించాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే స్థల కాలాలు గమనించాల్సి ఉంది. ఆ నేపథ్యంలో నుంచి చూసినప్పుడు రాధాకృష్ణ గారు ఈ చీరాల ప్రాంతంలో ముప్పై ఏళ్ళుగా ఉన్నారు. స్థలం అంటే ఒక ఒక ప్రాంతం, అంటే స్థలం అంటే ప్రాంతం, ప్రాంతం స్థలం, స్థానీయత అనుకున్నట్టయితే ఇక్కడ ఒక స్థానీయత ఉంది. చీరాల ప్రాంతానికి, చీరాల ఈ పట్టణానికి ఒక ప్రాంతీయత ఉంది, ఈ సముద్ర తీరానికి ఒక ప్రాంతీయత ఉంది. సముద్రం ఉంది, ఆ సముద్రాన్ని మీద ఆధారపడి జీవనం సాగించేటువంటి మనుషులు ఉన్నారు.
ఇక్కడ కొన్ని వృత్తులు ఉన్నాయి, చేనేత లాంటి వృత్తులు ఉన్నాయి, ఇక్కడ కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలకు ఒక ప్రత్యేకమైన భాష ఉంది. ఇవన్నీ ఈయన కథల్లో ఎట్లా ప్రతిబింబించాయి అని చూడాల్సింది. ఆ దృష్టితో చూసినప్పుడు నేను సముద్ర నేపథ్యంగా ఆయన రాసిన కథలు ఏడు కథలు నేను గుర్తించాను. ఆ కథల నేపథ్యం సముద్రం, నిమజ్జనం, అల్లుడు వచ్చేసినాడు, చాలు వారుకున్న జీవితాలు, పాలమురుగు, సముద్రానికి తెలుసు, తరగని వాస్తవం, మరో ఉప్పెన. ఈ కథలు చూస్తే వీటన్నిటికీ నేపథ్యంగా సముద్రం. కాబట్టి ఈయన ముప్పై ఏళ్లలో ఈ ఈ పరిణామం చూసినట్లయితే ఈ సముద్రాన్ని నేపథ్యంగా వచ్చినటువంటి కథల్లో ఇక్కడి ఇక్కడ సముద్రాన్ని సముద్రం ఆశ్రయంగా, సముద్రం జీవనోపాధిగా బతుకుతున్నటువంటి మనుషులు, లేదా ఎక్కడైనా సముద్రం సముద్రాన్ని సముద్రం ఆధారంగా సముద్రాన్ని జీవితంగా చేసుకొని, అంటే జాలర్లు, లేదా మనం బెస్తవాళ్ళు అంటున్నాం, మత్స్యకారులు అంటున్నాం, పల్లెకారులు అంటున్నాం, రకరకాల పేర్లతో పిలుస్తున్నాం. అట్లా చూసినప్పుడు ఏడు కథల్లో చీరాల స్థానికత ఉంది. చీరాలను దాటి ఏ సముద్ర తీరంలో అయినా జరగడానికి అవకాశం ఉన్నటువంటి కథలు కూడా ఉన్నాయి. కొన్నింటిలో స్పెసిఫిక్గా చీరాల అనే ఊరు మెన్షన్ చేశాడు ఆయన. రామాపురం మెన్షన్ చేశాడు, వాడరేవు మెన్షన్ చేశాడు, సూర్యలంక మెన్షన్ చేశాడు, ఎదురుమొండి మెన్షన్ చేశాడు. కొన్ని చోట్ల మెన్షన్ చేయలేదు. అంటే ఆ సముద్ర ప్రాంత జీవితం ఎక్కడైనా కావచ్చు, తూర్పు తీరం కావచ్చు, పశ్చిమ తీరం కావచ్చు, ఒక కాలంలో ఉన్నటువంటి మనుషులు ఆ జీవితానికి గురయ్యారని నాకు అర్థం. నేను అన్ని కథల గురించి చెప్పడానికి సమయం ఉండదు కాబట్టి నాలుగు కథలు మీతో ప్రస్తావిస్తాను. ఇందులో నేను ప్రస్తావించదలుచుకున్న ఒక కథ పాలనురుగు. ఈ పాలనురుగు కథ కథలో ఆయన ఒక జాలరి జీవితం, ఒక జాలరి కుటుంబం, సముద్రానికి సముద్రంలో వేట వెళ్ళి ఆ జీవనం సాగించేటువంటి ఒక కుటుంబాన్ని తీసుకున్నాడు. ఆ కుటుంబం ఏంటంటే కోనేరమ్మ అని ఒక స్త్రీ ఉంటుంది. ఆమె జాలరి కుటుంబంలో పుట్టింది, బెస్తవాళ్ళ కుటుంబంలో పుట్టింది. ఆయన తండ్రి కూడా సముద్రం మీద వేటకు వెళ్ళేవాడు. అయితే ఆ కథలో ఆమె చాలా సౌందర్యవతి, చాలా అందమైన. అట్లాంటి వాడికి ఒక గ్రహణం మొదలుతో ఉండేటువంటి అతన్ని పెళ్లి చేయాలని తండ్రి నిర్ణయిస్తాడు.
ఎందుకు అట్లా నిర్ణయిస్తాడు? ఎందుకు ఆమె ఒప్పిస్తారు? అతనితో పెళ్లికి ఆ కోనేరమ్మను ఒప్పిస్తారు. ఎట్లా ఒప్పించారని రాశాడు. నేను మీకు చదువుతాను. కోనేరమ్మను గ్రహణం వరితో ఉండేటువంటి బక్క బక్కడు అతని పేరు. అతనితో వివాహానికి ఎలా ఒప్పించారు? తాను జాలరోళ్ల కులంలో పుట్టేసినారు. ఏకోజామున ఏటకెళ్ళేసి మిట్ట మధ్యాహ్నాన సూర్యుడు సింధులు తొక్కేసి ఆనక అలసిపోయి పడమర వైపు పరుగులెట్టేస్తున్న ఎలా అరకొర సముద్ర చేపల దిగుమతితో ఒడ్డుకొచ్చేసే పాపిడిగాడి గారాల కూతురుగా ఈ సముద్రం అంటే కోనేరమ్మ మహాప్రేమ. ఎవరి కూతురు? అరకొర సముద్ర చేపల దిగుమతితో ఒడ్డుకొచ్చేసే పాపిడి గారి గారాల కూతురు. అని వేటకు పోతాడు తండ్రి, అరకొర సముద్ర చేపల దిగుమతితో వస్తాడు. ఇట్లాంటి ఆయన తన కూతురికి ఒక గ్రహణం వరకు కుర్రాన్ని చేశాడు. కోనేరా, ఆ బక్కోడు నీకు చాలా తగినోడే. చెప్పాలంటే అప్పల మూక రేవుకాడ తన్నుకొచ్చేసి వేసేసిన వలలో సిక్కిపోయే పాలపునపం చేపలాంటోడే. వాటిని మనివేసిన వాటిని మనవాడేసినావంటే నిన్ను పువ్వులో పెట్టి చూసేస్తున్నాడు. ఒట్టి మాటలు కోనేరమ్మ కాదనలేదు. ఇంటి గడప తొక్కేసిన బక్కోడిని తొలిసూపు చూసినారు. అవుననక కాదనక తనువు చేసుకున్నారు. కారణం బక్కోడి పీలమొహానికి గ్రహణం పొర్రి. దానికి ఏమున్నది చెప్తారా? ఆయన మనసుకు గ్రహణం లేదు, గ్రహణం పొరి లేదు కందా. దానికి ఏముంది చెప్తారా? ఆయన మనసుకు గ్రహణం పొరి లేదు కదా. అమ్మ అప్పిడి పని చూసేసినారు. అంతే, కోనేరమ్మకు పలక మారేసినారు. అమ్మకి పలక మారేసినారు అంటే బక్కడు నట్టే నచ్చేసినట్టేను. కోనేరమ్మ ఆనాడు తనలో తాను తొంగి చూసుకున్నది. బక్కడిని పరికించి కొలుసుకున్నది. పేరు బక్కడు కానీ పేరు బక్కడు కానీ మహా గొప్పోడు తెలుసా? నాటు బోటేసుకొని పాతిక కిలోమీటర్ల లోనకి ఎటకెళ్ళినాడంటే నా యాది పానపురపం పాలపురపం మేలు చేపలు మేలేసి ఎత్తేస్తాడు. పెళ్లికి మధ్యవర్తిగా దిగిపోయిన కిక్కులు రాయుడు మాటలలోని కిక్కులన్నీ బక్కడి మొహం మీద ఉన్న గ్రహణం పోరిని ఉందా లేకుండా చేసేసినాడు. అంతే, అక్కడ వారందరికీ ఆడు తెగ నచ్చేసినాడు. నాన్న పాపిడి తలుపేసినాడు, అమ్మ అప్పిడి అవుననేసినాడు. తన మనసరిగిన వాళ్ళందరూ అవుననేసరికి కోనేరమ్మకు కారణానికి కారణం అవపించలేదు. ఆనాడు అలాగా బక్కడికి పెళ్ళామైపోయినది కోనేరమ్మ.
ఆ భాష చూడండి. ఈయన మత్స్యకార కుటుంబంలో పుట్టినవాడు కాదు, ఈయన నేపథ్యం వేరు, కానీ ఆ భాష పట్టుకున్నాడు. కొద్దిగా ఉత్తరాంధ్ర మాండలికం కనపడుతుంది ఇందులో. ఇట్లా అంటే ఆయన మామూలుగా కథ రాసే పద్ధతిలో పాత్రల వరకు వాళ్ళ మాటలు తీసుకొని రచయిత చెప్పే మాటలు మామూలు వ్యవహారికంలో రాసే పద్ధతి ఉంటుంది. కానీ ఆ కథ మొత్తం వాళ్ళ భాషలో రాశారు. అంటే ఇది కథా రచయితకు ఆ ప్రాంత జీవితంతో ఉన్న మమేక మమేకతకు గుర్తు అని అనుకోవచ్చు. అంటే ఆ భాషను ఆయన బాగా తెలుసుకున్నాడు, కథా రచయిత అది అవసరం. ఇట్లాంటి కథలు మూడు నాలుగు కథలు ఉన్నాయి ఇందులో. వాళ్ళ భాషను బాగా పట్టుకొని కథ మొత్తం అదే భాషలో, వాళ్ళ జీవితాలను అనే భాషలో తీసుకున్న కథలు. అయితే ఈ కోలేరమ్మ జీవితం ఏంటంటే, ఈ ఈ కోలేరమ్మ జీవితం ఏంటంటే ఆమె అందగత్తె. వీడికి ఎందుకు ఇచ్చి చేశాడు అంటే తండ్రి ఆయన పెద్దగా వేటకెళ్ళి పెద్దగా తెచ్చుకోగల తెచ్చుకోగలిగిన వాడు కాదు, వీడు గొప్పోడు. ఈ మత్స్యకార కుటుంబాల్లో ఎవడు గట్టోడు అంటే సముద్రంలోకి ఎక్కువ దూరం పోగలిగేవాడు. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పోయి వెనకొచ్చేవాడు వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో గట్టోడి మీద లెక్క కాదు. ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఆయన మంచి సర్జన్ అంటే మన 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 అమ్మాయిని ఒక సర్జన్కి ఇవ్వాలనుకుంటే ఏం చేస్తాడు ఆయన? ఆయన గొప్ప, ఆ మామగారికి అల్లుడు గొప్ప. అట్లా ఇట్లా ఈ సముద్రంలోకి గ్రహణం పొంది ఉన్నా ఈయన ఎందుకు ఒప్పించారంటే వాడు మంచి పనివంతుడు, బాగా పోయి తాగండి అని చెప్పి ఒప్పించారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఆమెకు ఈమె అందరి సమస్య ఏంటి, ఈ ఈ ఈ వీడికి వీడు సముద్రం నుంచి తేగలడు, ఈ బక్కడు సముద్రం నుంచి దిగుమతి తేగలడు, కానీ దీన్ని మార్కెటింగ్ చేసుకోడు, దానికోసం ఇంకొకటి ఇంకోటి మీద ఆధారపడాలి. వాడి పేరు అప్పలసూరి. వాడు వాడి వాడి పద్ధతి ఏంటంటే వీడిని పదే పదే ఆ పానపురపల చేపనే తెమ్మంటుంటాడు. అది మేలు రకం జాతి చేప. ఆ చేప మార్కెట్లో డిమాండ్ ఎక్కువ, ఒక కిలో మూడు వేల రూపాయలు అమ్ముతుంది. అట్లాంటి చేపలు వాడు తేవాలని ఒత్తిడి చేస్తూ ఉంటాడు దీని మీద. ఇంకో వైపున వాడు సముద్రంలో పోగానే వాడు గుడిసెలో దూరుతూ ఉంటాడు. దూరి ఆమెతో వెధవేషాలని వేస్తుంటాడు. వీడి మాటలన్నీ కీచకుడు మాటలు లాగుంటాయి. వాడు ఏమంటాడో చూడండి, ఇదొక్కటి చదువుతాను. ఆమె బలవంతంగా ఆమె దగ్గరికి వస్తాడు, గుడిసెలో పోతాడు, పోయి ఆమెతో ఏం మాట్లాడతాడో చూడండి. ఎల్లెల్లు గట్టిగానే ఎదిరించేసినది కోనేరమ్మ. ఆడు వినే రకం కాదు. అప్పలసూరి పురసబుద్ధి కోనేరమ్మ ఎరగంది కాదు. అప్పలసూరి అంటే వాడు ఎవరైతే మార్కెట్ చేస్తూ ఉంటాడో, ఈ దగ్గర కొని పట్టణంలో అమ్ముతూ ఉంటాడో వాడు. మొగుడు బోటెక్కినప్పుడు వద్దన్నా గుడిసెకాడికి వచ్చేస్తా ఉన్నాడు. నువ్వు మంచి సూపర్ అందాన్ని, ఆ గహనం బోరు బోరు బక్కయ్య గాడు నీకు ఏం పనికొస్తాడు, నన్ను నమ్మేసుకో, నీకు ఈ సముద్రాన్ని రాసిపారుతాను అంటూ పెదవాడలు చెప్పసూపాడు. కోనేరా నువ్వు మంచి అందగత్తెవే, నన్ను నమ్ముకోయే చనువుగా చేతులు పట్టేసినాడు. వద్దురా సూర్య, నేను బక్కడగాని ఆడిని వదిలించుకోవాలి, అందుకే నేను కక్కుర్తి పడేది, నా సూ నీ సూపు నాది, నీ వ్యవహారం నాది అంటూ మీద లాక్కున్నాడు. ఎక్కడెక్కడో చదువుతున్నాడు. వలదని వాదిస్తోంది. నువ్వు నా దాని అంటూ ఆమె పెదిమలను తన పెదిమలతో అడుగుతున్నాడు. సముద్రం కాడ ఇసుక పర్రల మీద తెల్ల మీసాల జాతి పీతలు పాకినట్లున్నది కోనేరమ్మ. అంతే, కోనేరు ఒళ్ళు చల్లని చేసిన. నువ్వెక్కడికి పోతావో ఎదుగుండా, ఒక్కడు నా కమతంలో మనిషి అంటే నువ్వు నా కమతంలో మనిషివే, నాకు పలకమనేదంటే నువ్వు నా పక్కలో రావాల్సిందే. నువ్వు కాదన్నావంటే ఆడి బుర్ర పడవకి బొక్కెట్టేస్తా, నువ్వు కాదన్నావంటే ఆడి బుర్ర పడవకి బొక్కెట్టేస్తా, మునిగి మునిగి సచ్చి ఊరుకుంటాడు. నా పాల పునపాల చేప అయ్యే ఎవరు ఓడికి తెలవదు, తెలిసినా ఎవడనుకున్నావు, అప్పలలోకలేవుకి తిరుగు అప్పల సూర్యాడు. వీటి మాటలన్నీ కూడా కీచకుడు మాటలాగా అనిపిస్తాయి. అట్లాంటి నేను ఎందుకు చదివి వినిపిస్తున్నానంటే ప్రధానంగా ఆ భాష, ఆయన చాలా సహజంగా ఆ భాషను పట్టుకొని రాయడం. ఇట్లా జరుగుతూ ఉంటే కథ, ఈ కథ పెద్ద ట్విస్టే ఉండదు, అంటే జీవిత చిత్రమే ఉంది ఈ కథలో. జీవితాన్ని, వాడి జీవితాన్ని చిత్రించే పద్ధతిలోనే రెండు మూడు కథలు ఉన్నాయి. అంటే వాడు ఎట్లా ఎక్స్ప్లాయిట్ అవుతారు, వీడు ఏం చేస్తాడంటే అప్పల సూర్యగాడు అమావాస్య రోజు పౌర్ణమి రోజు మాత్రమే ఆ జాతి చేప పైకి వస్తాయి, నక్కుంటే లోపల సముద్రంలో. వీడు ఏం చేస్తాడు, ఆ రోజు మామూలు సముద్రం, ఆ రోజు వేటకి తేవడం కష్టం, వీడు రెచ్చగొడతాడు, నువ్వు పోయి అదే చేప అని చెప్పి రెచ్చగొట్టి వాడిని పంపించేసి, పైగా చేపలు పడలేదంటే వాడిని వాడిని అంటుంటాడు, వాడిని ఊరికి నెపం వేస్తుంటాడు. ఏమంటాడంటే, నువ్వు తెచ్చి వేరే వాడికి అమ్ముతున్నావు, నాకు అమ్మట్లేదని. అట్లా ఒకవైపు ఏమో ఈమెను లైంగికంగా వేధిస్తూ ఉంటాడు, ఒకవైపు వాడినేమో నెపం పెట్టి ఎక్స్ప్లాయిటేషన్ చేస్తూ ఉంటాడు. ఇది మత్స్యకార జీవితాల్లో ఒక పార్శ్వం. చివరికి వాడు సముద్రంలోనే చనిపోతాడు. అది విషాదాంతం. ఆ కథ మొత్తం నేను చెప్పాను. రెండవ కథ ఆ సముద్రాన్ని గురించే, సముద్రానికి సముద్రానికి తెలుసు అనే కథ. ఈ సముద్రానికి తెలుసు అనే కథలో సముద్రం అనేది ఒక స్త్రీ పేరు, సముద్రం. ఈ కథ కూడా సేమ్, మొదటి కథలో చెప్పినట్టుగానే ఈ పాలమూరు కథలో చెప్పినట్టుగానే మత్స్యకార జీవితాల్లో స్త్రీ ఎట్లా ఎక్స్ప్లాయిటేషన్ అవుతుందో చెప్పే కథ. అయితే ఆ కథకి ఈ కథకి ఉన్న తేడా ఏంటంటే, అక్కడేమో వాడు ఆ మొదటి కథలో ఆ అప్పల సూర్యుకి ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే వాడు ఉదారుడు, పది రూపాయలు వస్తువులు పది రూపాయలు అమ్మేస్తాడు వాడు, అంతే, ఎక్కువ డిమాండ్ చేయడు. వీడు పది రూపాయలు కొని దాన్ని యాభై రూపాయలు అమ్ముకుంటాడు. ఈ సముద్రానికి సముద్రము సముద్రానికి తెలుసు అనే కథలో మగవాడిని ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తాడు, ఆడవాడిని సేమ్ ఇలాగనే ఎక్స్ప్లాయిట్ చేస్తుంటాడు. మగవాడిని ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తుంటాడంటే వాడు వాళ్ళకి నాటు సారా బదులు ఫారెన్ విస్కీ అలవాటు చేసి వాడిని లోపరుచుకుంటాడు. ఇది అంటే మత్స్యకార జీవితాలు ఏమో చిన్న చిన్న పడవల్లోకి వెళ్ళి నాటు పడవలు, బోటు పడవలు పోయి సముద్రంలో వేటకెళ్ళి తెచ్చుకునే వాళ్ళని ఈ దళారులు, ఈ వ్యాపారస్తులు ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేస్తారో, వాళ్ళ స్త్రీలను ఎట్లా లోపరుచుకోవడం, వాళ్ళు లొంగరు. ఈ కథలో అటు సముద్రం కానీ ఇటు మొదటి కథలో ఉన్నటువంటి కోనేరమ్మ కానీ లొంగరు, తిరుగుబాటు చేస్తారు. రెండు కథలు కూడా విషాదాంతాలే. రెండు కథల్లో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు సముద్రంలోనే పడి చచ్చిపోతారు. ఈ సముద్రానికి తెలుసు అనే కథలో ఒక శ్లేష ఉంది. సముద్రానికి తెలుసు, ఆ కథలో ఒక పాత్ర సముద్రం, కథలో ఒక పాత్ర సముద్రం. సముద్రానికి తెలుసు అనే కథ చివరికి వచ్చేసరికి మనకి ఏమర్థం అవుతుందంటే, ఆ కథా రచయిత మనసులోని భావం ఏంటంటే, ఇట్లాంటి ఇట్లాంటి నీచుల్ని, ఇట్లాంటి దుర్మార్గుల్ని సముద్రం మింగేస్తుంది, సముద్రం బతకనివ్వదు. వాడు సముద్రం జీవుల్ని సముద్రంలో మీద ఆధారపడి బతికే అమాయకుల్ని ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళ బతుకులు చివరికి సముద్రం పాలై సముద్రంలోనే వాళ్ళ చివరి రోజు వాళ్ళ వాళ్ళ చావు సముద్రంలోనే ఉంది అని చెప్తాడు. అది ఒకటి. రెండోది, ఆ స్త్రీలకు తెలుసు వీడు దుర్మార్గం, వీడు ఏదో రోజు సముద్రంలోనే పడి చనిపోతాడని అనే విషయం స్త్రీలకు తెలుసు. ఆ ఆ శ్లేషను ఉపయోగించి ఆ రెండో కథలో ఆయన సముద్రానికి తెలుసు అని చెప్తాడు. ఇంకో కథ తరగని వాస్తవం. ఇది ఇటీవల రాసిన కథ. ఈ తరగని వాస్తవం కథలో ఆయన చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఇది చాలా ఆత్మీయమైన కథ నాకు. నేను చదువుకున్నప్పుడు, ఎందుకంటే ఆ భాష కూడా మనకు తెలిసిన భాష కాబట్టి ఒక క్లుప్తంగా చెప్తాను కథ. ఎందుకంటే కథ చెప్పకుండా దాని గురించి మనం వివరాలు చెప్పలేము. ఈ కథలో ఏంటంటే ఒక ఎంప్లాయీ ఉంటాడు.
ఆయన ఇక్కడే ఒక కంపెనీలో వాడరేవులో చీరాలలో ఉండేటువంటి ఒక కంపెనీలో ఎంప్లాయీ. ఆయన వాడరేవు గెస్ట్ హౌస్లో ఆ కంపెనీకి సరిపడిన గెస్ట్ హౌస్ ఉంటుంది. ఆ గెస్ట్ హౌస్లో ఆయన అప్పుడప్పుడు సేద తీరుతుంటాడు. ఆయన పేరు మహర్షి. శబరైన భార్య ఉంటుంది, గంభీరమైన కొడుకు ఉంటాడు. ఆ కొడుకు హై స్కూల్ చదువు అయిపోయిన తర్వాత విజయవాడలో చేరుస్తాడు. వాడు ఇంటర్మీడియట్ అయిపోతుంది, సెకండ్ ఇయర్కి వస్తాడు. వాడి ఫ్రెండ్స్ తీసుకొని ఒకసారి సముద్ర తీరానికి వస్తాడు. వచ్చి ఆ సముద్రంలో మునిగి చనిపోతాడు. అప్పటి వరకు ఆ సముద్రం అంటే ఎంతో ఇష్టంగా ఉన్నటువంటి భార్య పిల్లలకి ఆ సముద్రం అంటే ఒకసారి విముఖత్వం ఏర్పడుతుంది. విముఖత్వం ఏర్పడి వాడు అక్కడ ఉండలేక ఆ ఎంప్లాయీ ఇక్కడి నుంచి యూనిట్ మార్పించుకుని వేరే చోటుకి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత అతను రిటైర్డ్ అయిన తర్వాత హైదరాబాద్లో స్థిరపడతాడు. ఒక ఆడిట్ కంపెనీలో ఆడిటర్గా ఉద్యోగం చేస్తాడు. ఆ పని మీద మళ్ళీ రావాల్సి వస్తుంది, అదే సముద్ర తీరానికి రావాల్సి వస్తుంది. అప్పుడు అతని మనోభావాలు అద్భుతంగా రాశాడు. తాను ఏ ఏ దేనికైతే దూరంగా వెళ్ళాల్సి వస్తుందో అతనికి క్షణమొక యుగంగా గడుస్తుంది. ఆ సముద్రం వైపు చూడలేకపోతాడు. ఒకప్పుడు గొప్ప ఆకర్షణగా, గొప్ప మోహంగా ఉన్న సముద్రం ఇప్పుడు అతనికి పెద్ద అలజడి లేపుతుంటుంది. ఆ సముద్రం కిటికీ తెరిచి సముద్రాన్ని చూడలేకపోతాడు, ఆ అలల ఘోషను భరించలేకపోతాడు. ఇట్లా ఉన్నటువంటి ఆ అతనికి ఉదయం పూట వేటాడి కోసం అట్లా సముద్ర తీరానికి వస్తే ఒక జాలరి కుటుంబం కనపడు, ఒక తల్లి, ఒక కొడుకు, ఒక బుచ్చమ్మ, కొడుకు రాజుగాడు అనపడతాడు. వాళ్ళతో మాట్లాడతాడు. ఆ బుచ్చమ్మ ఆయాసపడిపోతూ ఉంటుంది, దగ్గుతూ ఉంటుంది. తన దగ్గర ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ఇస్తాడు. వారం రోజులు ఉంటాడు ఇక్కడ ఆడిట్ పని మీద. వాడలే వచ్చి వారం రోజులు ఉన్నటువంటి ఆ ఎంప్లాయీ వీళ్ళతో వీళ్ళ జీవితం అంతా మరీ దగ్గరగా చూస్తాడు. చూసినప్పుడు ఆయనకు తరగని వాస్తవం ఏంటో అర్థమవుతుంది. ఆ తరగని వాస్తవం ఏంటో ఆ కథలో ఆ రాజుగాడు పాత్ర ద్వారా చెప్పిస్తాడు. అది చదువుతాను. రాజుగారికి పెళ్లి కాదు, మత్స్యకార కుటుంబం, తల్లి పెళ్లి చేసుకోవాలంటుంది, చేసుకోడు వాడు. నలభై ఏళ్ళు వచ్చింది. ఈయన ఏమంటాడంటే, ఈయన పిలిచి వీళ్ళ పట్ల సానుభూతి చూపిస్తూ తన కొడుకు కూడా ఇక్కడే ఉన్నాడు కాబట్టి రండి, నేను హైదరాబాద్లో మీ అమ్మకు వైద్యం చేయిస్తానని చెప్తాడు. ఆ సందర్భంలో ఆ కొడుకుని తీసుకొని గెస్ట్ హౌస్కి వస్తుంది తల్లి. అప్పుడు రాజుగారితో మాట్లాడుతుంటే వాడు చెప్తాడు, ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఆ మత్స్యకార జీవితాల్లో ఉన్నటువంటి బాధ అంతా కూడా చాలా క్లుప్తంగా చెప్పాడు. రచయిత చూడండి, ఆ రాజుగారు అంటున్నాడు, అవునయ్యా, మా నాన్నను సముద్రం మింగేసినారు, నా తల్లిని దిక్కులేని దాన్ని చేసేసినారు, రేపు నాకంటే అలాగైతే నన్ను నమ్మి మనవాడు వచ్చిన నా పెళ్ళాం పరిస్థితి ఏంటంటారా? ఒక అనురాగ స్పర్శ అంతరంగాన్ని స్పృశిస్తూ ఉంటే ఆ తల్లి కొడుకుని చాలా అపూర్వంగా చూస్తున్నాడు మహర్షి ఎంప్లాయ్.
మీరు ఒప్పుకుంటానంటే నాకు సలహా. హైదరాబాద్లో నాకు మంచి పరిస్థితి ఉంది. రాజు అక్కడికి వస్తే మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, మంచి జీతం, తినడానికి ఉండడానికి బతకడానికి ఏం లోటు ఉండదు. మహర్షి భరోసాతో తల్లి బుచ్చమ్మ పొంగిపోయింది. అప్పుడు రాజుగారు అంటున్నాడు, అవన్నీ తర్వాత చూద్దాం అయ్యా, అమ్మ ముసలైపోతుంది, పట్టణంలో కూర్చుంటా, వైద్యం చేయించండి, తప్పకుండా వీలు చూసుకొని హైదరాబాద్ రండి. అప్పుడు రాజుగారు చెప్తున్న సమాధానం, ఓ మాట చెప్పేదయ్యా, ఏమీ చదువుకోనండి, పట్నం వచ్చి ఏమి ఉద్యోగం చేయాలని చెప్పండి. అయినా ఇక్కడ మీకు తెలవదు కాదు, మా ముసలయ్య తాతను సముద్రం తల్లి మింగేసినారు. గోపాలం అన్న సంగతి సరే సరే, లోపలికి కిలోమీటర్ కూడా పోలేదు, చిన్న చేప కూడా సిక్కలేదు, మా తల్లి ఘోరంగా ముంచిపారేసినారు. ఇంకా మా అయ్య సంగతి సరే సరే, చెప్పాలంటే మా ఊర్లోని చాలా కుటుంబాల వాళ్ళు చాలా కాలంలో రాకాసి కెరటాల్లో చిక్కుకొని కొట్టుకుపోయిన వాళ్ళే. మా జాలరోళ్ళు అందరూ ఈ సముద్రం మీద జీవితం పేనం అనుకుంటారు. చాలా కీలకమైన వాక్యాన్ని చెప్పాడు. మా జాలరోళ్ళు అందరూ ఈ సముద్రం మీద జీవితం పేనం అనుకుంటారు. ఇది పెంచుతాది, పోషిస్తాది, బతకనిస్తారు, అంతలోనే అది మమ్మల్ని ముంచిపారేస్తారు. ఈ సముద్రాన్ని నమ్మలేము. అయినా మా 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 ముత్తాతల తరాల నుండి నమ్ముతూనే బతికేస్తున్నాం. ఈ సముద్రాన్ని నమ్మలేము. అయినా మా ముత్తాతల తరాల నుండి నమ్ముతూనే బతికేస్తున్నాం. నమ్ముతూనే ఉండాలి, ఉంటాము కూడా. రాజుగారు గొప్ప అడ్మిరేషన్తో చెప్పుకోవచ్చు. వచ్చామని మీరు పట్నం ఉద్యోగం ఇప్పిస్తామన్నారు, వీడు వినే రకం కాదు, గాడిద కొడుకు, ఇక్కడ ఉంది బోటెక్కుతాడు. బుచ్చమ్మ కంపిస్తున్న స్వరంతో అంటారు. బుచ్చమ్మతో ఆ ఎంప్లాయ్ అంటున్నాడు, ప్రస్తుతం వైద్యం కోసం ఈ డబ్బు ఉంచండి, ఇది నా పట్టణపు అడ్రస్. వాడి నాన్నలాగే రాజుగారు కూడా ఎక్కడా చేయి సాపే రకం కాదు పెద్దయ్యా. నాలుగు మార్లు వల ఇసిరి జాతి సేపని పట్టినామంటే సొమ్ములు అయ్యే వస్తాయనే అయ్యే వస్తాయనే పరమ మూర్ఖుడి. డబ్బు తీసుకోలేదు బుచ్చమ్మ. మహర్షికి ఇక్కడ ఏదో గొప్ప అద్భుతాన్ని కలిగిస్తున్నాడు. ఎదురుగా ఎప్పటిలాగే ఏమీ ఎరగని నంగలాచిలాగా ఏమీ ఎరగని నంగనాచిలాగా మహాసాగరం అవుపిస్తుంది. అన్నీ తెలిసి కూడా ఆ నంగనాచి దగ్గర పడిలేస్తున్న అనేక జీవన వాస్తవాలు స్మరణకు వస్తూ ఉంటే బుచ్చమ్మ బుచ్చమ్మను రాజుగారిని నిండు మనసుతో ఆపేక్షగా కొనియాడుతున్నాడు మహర్షి. ఇది.